హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనము మిర్యాలగూడలో మా అమ్మగారు ఉంటారండి, అక్కడికి మేము వచ్చాం అన్నమాట. మా అమ్మగారింటికి. మా అమ్మగారి ఇంట్లో ఉన్న gardenని ఇప్పుడు చూపిస్తున్నానండి. garden అయితే చాలా అందంగా ఉంటుందండి. అమ్మకు ప్రాణం బాగోక ఇవన్నీ కూడా నీట్గా చేసేవాళ్ళు లేరండి. పని అమ్మాయి అయితే అమ్మను చూసుకోవటమే సరిపోతుంది అనమాట. అందుకనే ఈ చెట్లు మేము వచ్చినప్పుడు అండి ఈ చెట్లు చాలా పూలు పూసినాయి అనమాట. అంటే కొద్దిగా వాన వచ్చింది. వాన వచ్చేటప్పటికి అసలు ఈ చెట్లన్నీ కూడా అండి అసలు ఎన్ని పూలు అంటే మల్లెపూలు అసలు అయితే అసలు చెట్టుని చూస్తుంటే ఎంత ఆనందంగా అనిపించింది అండి. అసలు నేను మా దైవిక్ బాబు ఇద్దరూ కలిసి కూడా అండి పువ్వుల్ని harvest చేస్తున్నామండి. మా దైవిక్ కూడా అండి ఎంత హ్యాపీగా అనిపించిందో ఆ పూలు కోయటం. ఆ చెట్టు నిండా పూలు ఉండేటప్పటికి వాడికి కూడా హుషారు వచ్చి వాడు కూడా పూలు కోస్తున్నాడండి. అసలు ఎంత బాగా సంతోషంగా అనిపించిందంటే అసలు ఈ చెట్లను చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక్కొక్క చెట్టు దగ్గర నాకు గంట టైం పట్టిందండి పూలు కోసుకోవటానికి. ఈ పువ్వులన్నీ కోసేటప్పటికి చాలా టైం అయిపోయింది. ఇప్పుడైతే మొదలు పెట్టడం ఏ టైంలో అంటే మూడు గంటలకు మొదలు పెట్టానండి పూలు కోయటం. ఈ చెట్టు నేలలో ఉండటం వల్ల బలంగా ఉంది కదండి, అందుకే అన్ని పూలు పూస్తున్నాయి. ఇక్కడైతే అండి ఈ చెట్లకి ఏం ఎరువులు వేయరండి. ఈ చెట్టు నుంచి రాలిన ఆకులన్నీ కూడా ఈ మట్టి మీద పడిపోయి ఈ మట్టిలోనే పత్రహారితం తయారు చేసుకుంటుంది అనమాట ఈ చెట్టు. అలా ఈ మా చెట్టుకి మంచి బలాన్ని తయారు చేసుకుంటుందండి. ఈ ఆకులకు చూసారండి మట్టిలో పడిపోయి చక్కగా ఎండిపోయి కుళ్ళిపోతున్నాయి అన్నమాట. మనం కంపోస్ట్ చేసే విధానం కూడా ఇలాగే ఉంటుందండి. ఒక్క చెట్టుకే ఎన్ని పూలు వచ్చినాయో చూసారండి. మా
మా అమ్మగారి ఇంట్లో హోమ్ మేడ్ అండి చిట్టి.
అమ్మ చాలా టైం పట్టేస్తుంది మీకు, నేను కూడా పూలు కోసేస్తాను వచ్చి అని చెప్పేసి వచ్చి తను కూడా గబగబా కోస్తుందండి. ఇద్దరం కోస్తున్నా కూడా కూడానండి అస్సలు పూలు అనేవి మాత్రం తరగట్లేదు అనమాట. అన్ని పూలు ఉన్నాయి. ఇక్కడ ఐదు చెట్లు ఉన్నాయండి. ఐదు చెట్లు కూడా చాలా గుబురుగా ఉన్నాయి అన్నమాట. ఈ చెట్లన్నీ కూడా అండి అదిగో చూసారండి, ఒక్కొక్క చెట్టు దగ్గర గుప్పుడు గుప్పుడు పువ్వులు అసలు కోసుకుని వచ్చి ఆ గిన్నెలో వేసేసుకుంటున్నాం అనమాట. నేను తర్వాత పూలన్నీ కోసేసిన తర్వాత నాకు ఇప్పుడు ఆరు గంటలు టైం అయిందండి. ఈ చెట్లన్నీ పూలు కోయటానికి మూడు గంటలు పట్టింది. మళ్ళీ వెంటనే పైప్ పెట్టేసి చక్కగా మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ తర్వాత పని కుదరదులే అని చెప్పేసి ఇప్పుడే పూలు కోసుకుని వెళ్ళిపోతున్నాం లోపలికి అని చెప్పేసి ఇట్లా నేను మొక్కలకి నీళ్ళు కూడా పట్టేస్తున్నానండి. నాకైతే ఈ మొక్కలు చూస్తుంటే అసలు చాలా హ్యాపీగా అనిపించి ఆ మొక్కల్లోనే ఉండాలనిపించేసింది. అట్లా చెట్లన్నిటికీ కూడా అండి మొక్కలకి నీళ్ళు పట్టేసాను అనమాట. ఇది క్వార్టర్స్ అండి, పెన్నా సిమెంట్స్లో క్వార్టర్స్లో ఉంటారు అమ్మోళ్ళు. ఈ క్వార్టర్స్ దగ్గర ఈ మొక్కలన్నీ కూడా ఇలా నాటుకున్నారనమాట. ఇది garden అండి. ఇంకా చాలా అందంగా ఉండేది, గులాబీ మొక్కలతో కనకాంబరం మొక్కలతో.
ఉండేవండి. ఇప్పుడైతే నాకు ఇన్ని పువ్వులు వచ్చినాయండి. వెయ్యి పైనే ఉంటాయి ఈ పువ్వులన్నీ కూడా. మా పాపకి మల్లెపూలు జడ వేసేద్దాం, ఇన్ని పువ్వులు ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి ఈ పువ్వులన్నిటినీ నేను మల్లెపూల జడకి ఉపయోగిద్దామని చెప్పేసి కోసేసాం అన్నమాట. ఇదిగోనండి, మేము పువ్వులు కోస్తూ ఉండగానే ఆరైపోయింది కదండి, కోతులు బెటాలియం వచ్చేసింది అనమాట. మందల మందలేనండి ఇక్కడ కోతులు. ఇంకా పరుగో పరుగో అంటే ఇంట్లోకి వెళ్ళిపోయాం అనమాట. ఇంకొక చెట్టు ఉంది, ఆ చెట్టు నిండా కూడా ఉన్నాయి. ఆ చెట్టు దగ్గరికి అయితే మేము వెళ్ళలేదు, ఆ కోతులను చూసి లోపలికి వచ్చేసాం. ఈ పువ్వులన్నీ కూడా ఇలా ప్లేట్లోకి వేసేసుకుని ఈ తొడాలన్నీ తీసేసేయాలండి. ఈ తొడాలన్నీ తీసేసుకుంటున్నాను అనమాట. పువ్వులన్నీ ప్లేట్లో వేసుకుని మల్లెపూల జడకు వాడటానికి నేను సూది దారం ఇవన్నిటిలో గుచ్చుకోవాలి కదండి, అందుకే ఈ తొడాలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇలా ముందుగా ఈ పూలన్నిటికీ తొడాలు తీసేసుకోవాలండి. అసలు ఎన్ని పూలోనండి, అసలు ఎన్ని పూలు అంటే అన్ని పూలు. అసలు బుట్టల బుట్టలే అన్నట్లుగా గిన్నెలతో ఎన్ని కోసామంటే అన్ని కోసాం అనమాట. ప్రతిరోజు అట్లా వారం రోజులు కోసాము. ఇదైతే ఒక్కరోజు మాత్రం ఈ పువ్వుల్ని కోసి ఇలా మల్లెపూలు జడ వేస్తున్నానండి. ఇలా సూది దారం తీసుకుని ఆ సూది దారంలోకి ఇలా పూలు గుచ్చేసుకుని అండి మా పాపకి మల్లెపూలు జడ వేస్తున్నాను. అసలు మా పాప జడ చాలా పెద్దదండి, ఎంత లావున ఉంటుంది. ఆ జడకే అసలు ఈ పూలన్నీ సరిపోయినాయి అంటే ఎన్ని పూలు వచ్చినాయో నాకే అసలు అర్థం కాలేదు. ఇలా ఈ పూల జడ మధ్యలో మల్లెపూలు ఆకులు కూడా తీసుకొచ్చి గుచ్చానండి. ఇలా జడ వేసేసాను అనమాట. అసలు ఎంత గుమగుమలాడిపోతుంది అంటే నేను జడ వేసేటప్పటికి తొమ్మిది గంటలు అయిపోయిందండి నైటు. చూసారా అండి మల్లెపూలు harvest వీడియో.